విధి నిర్వహణలో ఎంతో మంది చనిపోవడం జరిగింది. వారికి కూడా కనీసం ఎక్స్గ్రేషియా కానీ లేదు. ఈ సందర్భంలో గత సంవత్సరం మేము సెప్టెంబర్ మాసంలో నిరవధిక సమ్మె చేస్తున్నటువంటి సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రస్తుత రేవంత్ రెడ్డి గారు ఆనాటిలో ఉన్నాయి, తప్పకుండా ఈ ప్రభుత్వం మారినట్లయితే మీ సమస్యలన్నింటినీ కూడా మేము కంపల్సరీ పరిష్కరిస్తామని చెప్పినటువంటి సందర్భం. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా సంవత్సరం గడిచింది. సంవత్సరం గడిచినప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ శాసనసభ్యులను, గౌరవ మంత్రివర్యులను కూడా ఈ సంవత్సరం నుంచి కలుస్తూనే ఉన్నప్పటికీ కూడా కూడా మేము సంవత్సరం ఓపిక పట్టి ఓపిక పట్టినప్పటికీ కూడా మా సమస్యలు పరిష్కారం కాకపోవడం వల్ల ఈ రోజు రాష్ట్ర కమిటీ సమ్మెకు దిగడం జరిగింది. మా డిమాండ్స్ వచ్చేసి విద్యాశాఖ సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరూ
ఆవాజ్ దో! ఆవాజ్ దో! సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష.
చేయాలమ్మా చేయాలి. సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే.
ఏదైనా కానీ పరిష్కరిస్తా. మాట ఇస్తున్నా మీకు, మాట తప్పటమే కాదు నేను. మీకు తెలుసు, నేను మాట ఇచ్చినా అంటే మాట తప్ప. నా రక్తంలో కూడా లేదు, తెలంగాణ రక్తం లేనండి. నేను రేవంత్ రెడ్డిని కాదు. అవు, చాయ్ తాగిస్తా అంటే చాయ్ తాగించి పని చేసి పెడతా. దయచేసి మా అక్క చెల్లెలకు నిజంగా మీరు ఓపికగా ధర్నాలో పాల్గొంటుండ్రు, కనీసం ఇప్పుడైనా కళ్ళు తెరవాలి. ఆ కన్నులు తెరిచినా మిమ్మల్ని వెంటనే పిలిచి మీతో దయచేసి, ఎందుకంటే టెంటలు వేసుకునే సంస్కృతి బంద్ కావాలి. మీరేదో కొత్త కోరికలు కోరలేదు, మీరేదో కావాల్సిన కదా, ఆయన వచ్చి మైక్ పట్టుకొని గట్టిగా మాట్లాడి చాయ్ తాగిచ్చి పంపిస్తే పని చేసి పంపుతా అన్నాడు. అది ముప్పై రోజుల లోపల నేను పన్నెండు నెలలేదు అంతేనా? పన్నెండు నెలలైంది. మీకు మాట చెప్తా, పైసలు ఇవ్వడానికి అనద్దు, మన మా పైసలు లేవు కావచ్చు, తప్పు. టీఎస్కి వెళ్ళి టీటీగా మారితే ఒక వంద ముప్పై రెండు కోట్లు ఖర్చు అవుతుంది. ఎంతైనా తెలుసా? ఒక వంద ముప్పై రెండు కోట్లు. మరి తెలంగాణ విగ్రహం పెడుతుండ్రు కదా, దానికి దాదాపు ఐదు వందల కోట్ల బిల్లు రాస్తారు, ఆరు వందల ఆ కోట్ల బిల్లు రాస్తారు. ఈ దేనికి అక్కడికి వచ్చిన పైసలు అమ్మాయి? మీ అటువంటి వాళ్ళకు ఉద్యోగాలు పెడతారని అక్కడికి వస్తుంది కదా. కనీస భద్రత, కనీస భద్రతనే ఉండాలి కదా. ఒక్కొక్క రూపాయి చెమట రక్తంతో కట్టిన డబ్బులు మన అవి.
చెమట రక్తంతో తయారు వాళ్ళు సంపాదించుకున్న డబ్బులు అవి. కాబట్టి మీ ప్రమాణపూర్వకంగా చెప్తున్నా, ఇక నీకు రోజులు దగ్గర పడ్డట్టే. నేను నిజం చెప్తున్న, రోజులు దగ్గర పడ్డట్టే. కాబట్టి నా పూర్తి మద్దతు, నా సంపూర్ణ సహకారం, మీరు ఏది అడిగినా నేను చేస్తాను. ముందే మాట ఇచ్చిపోతున్నా మా అక్క చెల్లెలు, మళ్ళీ నేను ఛాయ్ లెక్క చేయ. మీకేం కావాలన్నా కానీ నాకు మీ కన్వీనర్స్, మీ యొక్క కమిటీ వాళ్ళు అప్రోచ్ అయితే ఆ రకంగా నేను పూర్తి మద్దతు ఇస్తాను. Thank you very much, thank you, ధన్యవాదాలు. జై తెలంగాణ, జై తెలంగాణ. ధన్యవాదాలు అన్న. పాపం తగ్గుతుంది చెప్పి అంతేనే కదా. Okay, thank you, thank you very much.
అన్నగారు thank you. మీ సంపూర్ణ బలాన్ని మాకు మద్దతు.
నేను చెప్తా, ఇగో ఉద్యమంలో మా అక్క చెల్లెలు ఏం రంది పెట్టుకోకూడదు దయచేసి, ఎందుకంటే ఇది న్యాయమైన కోరిక అన్న. వాడు ఒప్పుకున్నాడు, ఒప్పుకున్నాడు చెబుతున్నా, ఒప్పుకోకపోతే పర్లేదు, సరే మన మన పంచాయతీ మనం చేసుకుంటాం, అవునా కదా? ఒప్పుకున్నాడు కదా. Okay, thank you.
గత గత రెండు వేల పన్నెండు నుంచి మేము పీటీఐలుగా పాఠశాలలో పనిచేస్తున్నాము.
గట్టిగా.
సమగ్ర శిక్ష ఉద్యోగులుగా మేము చేసినప్పటి నుండి ముగ్గురు ముగ్గురు ముఖ్యమంత్రులు మారారు. కానీ మా జీవితాలు మాత్రం అట్లాగే ఉన్నాయి. ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉన్నది. మా జీవితాలు మారటం మాత్రం మారతలేదు. ఇట్లా ముగ్గురు ముఖ్యమంత్రులు మారారు. మొన్న ప్రతిపక్షంలో ఉన్నటువంటి శ్రీ యనమల రా రేవంత్ రెడ్డి గారు మా ఉద్యమానికి చేస్తున్న సమయానికి అక్కడ శిబిరానికి వచ్చి మీకు గంట లోపల వ్యవధిలో మీకు మీ హామీని మీకు రెగ్యులరైజ్ చేస్తాం, లేదంటే సమాన పనికి సమాన వేతనం ఇస్తా అని ఒప్పుకున్నారు. అదేవిధంగా నమ్మి మన ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పరిచినాం. అందరం కలిసి ఆ అన్నారు. సంవత్సరం గడుస్తుంది, కాకపోతే మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడు. ముఖ్యమంత్రి గారు ఛాయ్ ఉడతలేదా, మరి ఛాయ్ తాగుతా లోపలనే చేస్తా అన్నాడు. ఛాయ్ ఇంకా ఉడతలేదా? సంవత్సరం అవుతుంది. ముఖ్యమంత్రి గారు మీకనైనా గమనించి మా ఉద్యమాలను చేయకుండా మా మా జీవితాల్లో వెలుగు నింపాలని కోరుకుంటున్నాం.
పేరు.
నా పేరు ప్రభాకర్, పీటీఐ రుద్రారం.